హలో అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ చేసి బొబ్బర్ల గారెలు అనమాట. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. స్పెషల్గా అయితే విలేజ్లో అయితే బాగా చేసుకుంటారు గారెలు అనేది. ఇలాంటి గారెలుగా తినొచ్చు, లేదంటే స్నాక్గా కూడా తినొచ్చు అనమాట. అంటే ఉడకబెట్టుకొని పోపు వేసుకొని కూడా తినొచ్చు అనమాట. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ చాట్ లాగా కూడా బాగుంటుంది. సో ఇవి వచ్చేసి నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే గారెలు అయితే చేస్తున్నాను. మనకి గారెలు మనం చేసుకోవాలంటే 12 అవర్స్ పాటు నానబెట్టించుకోవాలి. సో నేను ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న వాటిని ఏం చేస్తున్నానంటే ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇది మిక్సీ వేసుకున్న వాటిలో ఏం చేయాలంటే మనము పచ్చిమిరపకాయలు, కాస్తంత అల్లము అండ్ సాల్ట్ ఇవి ముందుగానే గ్రైండ్ చేసేటప్పుడే వేసేసుకోవాలి. లేదు తర్వాత వేసుకున్నామంటే అంత టేస్ట్ అనేది అనిపించదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆనియన్స్ అనేది మంచిగా గ్రైండ్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో నేనైతే కొద్ది కొద్దిగా వేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. అండ్ మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర గ్రైండర్ లేదు. సో నేను మిక్సీలోనే కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. అండ్ ఇందులో ఏంటంటే వాటర్ కంటెంట్ కొద్దిగా కూడా వేయకూడదు. మనం నానబెట్టి ఉంచుతున్నాం కదా, సో ఆ వాటర్ తోటి మనకి చక్కగా గ్రైండ్ అయిపోతుంది. అండ్ ఏంటంటే కొంచెం టైట్గా పట్టుకోవాలి, అంటే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఎలా వేసుకోవాలంటే ఆయిల్ పేపర్ కానీ లేదంటే అరటి ఆకు మీద కానీ గారెలాగా ఒత్తుకోవడానికి మనం చేసుకోవాలి. కాకపోతే నా దగ్గర ఏంటంటే ఒక కవర్ ఉన్నిందనమాట. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ ఏదీ లేదు. సో కవర్లోనే నేను ఏం చేశానంటే గారెలాగా వేశాను. అండ్ దీంట్లోకి వచ్చేసి ఎర్రకారం, మన ఛానల్ అయితే స్పెషల్ అండి ఈ ఎర్రకారం అయితే. ఎందుకు అంటే ప్రతి దాంట్లో కూడా ఈ చట్నీ అయితే నేను చూపిస్తూ ఉంటాను. సో దీంట్లో కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదైతే నాకు షార్ట్స్లలో కూడా ఉందన్నమాట, ఎర్ర చట్నీ ఎలా చేయాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ గారెలుగా అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఈ గారెలు అనేటిది. గారెలలో ఏదైతే బొబ్బర్లకి పొట్టు ఉంటుందో ఆ పొట్టు ద్వారానే క్రిస్పీనెస్ అనేది ఆ గారెకు అనేది వస్తుందన్నమాట. సో నా వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గారెలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండా.